మీ పేరు?
నా పేరు గాంధీ,
గాంధీ గారు. మీది ఎవరండి?
నర్సంపేట.
నర్సంపేట లోకల్. సార్ ఏం చేస్తుంటారు సార్ మీరు?
ఏదో వ్యాపారం,
వ్యాపారం. ఏం వ్యాపారం చేస్తారండి?
పళ్ళు వ్యాపారం.
పళ్ళ వ్యాపారం. సార్ ఎలక్షన్స్ రాబోతున్నాయి కదా ఒక రెండు మూడు నెలల్లో, మరి రాబోయే ఎలక్షన్లు ఈసారి ఎవరికి అవకాశం ఇస్తే రాష్ట్ర అభివృద్ధి బాగుంటుందని మీరు అనుకుంటున్నారండి?
మళ్ళీ రాష్ట్రం అభివృద్ధి చెందాలన్నా చేయాలన్నా మళ్ళీ మన కొన్ని కొన్ని ప్రాజెక్టుల వర్క్లు గట్టా మళ్ళీ రావాలన్నా మళ్ళీ కొత్త పార్టీకి ఏ పార్టీకి ఇస్తే వస్తుందనే నమ్మకం నాకు కుదరలేదు. ఈ టైంలో మళ్ళీ ఎలక్షన్ చేసి పె పెడితే మళ్ళీ చంద్రబాబు నాయుడు వస్తే కొంత విధంగా మళ్ళీ రాష్ట్రం అభివృద్ధి చెందుతుందని నా అభిప్రాయం. వ్యక్తిగతంగా చెప్పుకోవాలని పనితీరు అంతా బాగుంది. ఇలాంటప్పుడు హ్యాండ్ మారిందనుకో మళ్ళీ పనితీరు ఎలాగ ఉంటుంది అనేది మనం చెప్పలేము. అందుగురించే మళ్ళీ మళ్ళీ ఒకసారి అవకాశం ఇస్తే మళ్ళీ బాగుంటుందని నా అభిప్రాయం.
సార్ ప్రభుత్వం అనేక పథకాలు ప్రవేశపెట్టింది కదా, వాటి అమలు ఏ విధంగా ఉందండి?
అమలు అంటే బాగున్నట్టుగా ఉన్న ప నూటికి తొంభై శాతం అమలు అన్నీ అవుతూనే అందరికీ వృద్ధ పెన్షన్లు అనగా అన్నింటి పబ్లిసిటీ అవి బాగా ఇస్తున్నారు. మరి కార్యక్రమాలు అంటే మరి ఇన్నాళ్ళ కాదు కదా, అంతా మీ సేవకి వెళ్ళిపోతే ఇన్నాళ్ళగా అలా ఎంఆర్ఓ రావాలి, ఇలా గౌల్కా రా రికమెండేషన్ డైరెక్ట్గా ఎంఆర్ఓలో కట్టి కలనానికి చేయడానికి అవకాశం ఉంది. అది
సార్ జగన్ గారికి కానీ లేదా pawan kalyan కానీ అవకాశం ఇస్తే ఎలా ఉంటుంది అనుకుంటున్నారు సార్?
pawan kalyan అంటే మరి కొత్త, జగన్ అంటే మంచి తొలి నుంచి రాజకీయ నాయకే. కానీ జనరల్గా ఏంటంటే మళ్ళీ కొత్తగా అవకాశం ఇచ్చామనుకో మళ్ళీ ఇవన్నీ ఇప్పుడు తెలంగాణలో వైఎస్ఆర్ కేసీఆర్ నుంచి ఎలాగ మళ్ళీ అతనికి ఓటు ఇచ్చి మళ్ళీ అన్ని సమకూర్చాడు.
కేసీఆర్.
మనకి మళ్ళీ అతనికి ఇస్తే చంద్రబాబు నాయుడికి ఇస్తే మళ్ళీ ఒక నిధులు గిధులు అన్నీ వస్తామని నా అభిప్రాయం.
Thank you అండి.